హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ యొక్క వీడియోలో మనకి ఓ న్యూస్ థర్టీన్ అనేది గతంలో వచ్చింది కదా, త్రీ డేస్ బ్యాక్. ఇప్పుడు అదే ఓ న్యూస్ థర్టీన్ని మళ్ళీ సపరేట్గా ఇంకొక మెసేజ్ కింద అయితే మన యాష్ గారు అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. అంటే దాన్ని follow up to O news thirteen అని చెప్పి ఇవ్వడం జరిగింది. దానిపైన హెడ్లైన్ ఏం పెట్టారంటే, ఇది ఒక ఫ్రెండ్లీ క్లారిఫికేషన్, అంటే ఫ్రెండ్లీగా మీకు చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి అన్నట్టుగా ఆయన ఒక క్లారిఫికేషన్ అనేది అందరికీ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. ఏది నిజం ఏది అబద్ధం అనేది డైరెక్ట్గా ఆయనే వచ్చి మీకు పాపప్లో చెప్పారు. అంటే మనం నేనైతే ఎప్పటి నుంచో చెప్తున్నాను, సేమ్ నేను చెప్పిన మాటలాగే ఉంటాయి, నేను చెప్తున్నాను అనుకోమాకండి, కానీ సీఈఓ గారు చెప్తున్నారు. ఒకసారి మీరు ఓఎస్ ఓపెన్ చేసి పాపప్ చెక్ చేసుకోండి. ముందుగా ఎప్పట్లాగానే మా నమ్మకమైన లీడర్స్కు, అలాగే మాతో ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అన్నట్టుగా మన సీఈఓ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, ఆ విధంగానే మళ్ళీ దీంట్లో కూడా చెప్పడం జరిగింది. దయచేసి గమనించండి, ఇది కేవలం ఒక ఫ్రెండ్లీ క్లారిఫికేషన్ మాత్రమే, అంతేగాని ఇది ఎవరినో పర్టికులర్గా ఉద్దేశించి అన్నది కాదు. నేను కూడా అలాగే చెప్తాను కదా, ఇప్పుడు ఎవరిని ఉద్దేశించి కాదు, నేను క్లారిటీ కోసం చెప్తాను అన్నట్టుగా ఇప్పుడు సీఈఓ గారు కూడా సేమ్ అదే చెప్తున్నారు. ఎందుకంటే ఎవరైనా సరే పక్క వారికి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు ఈ విధంగానే చెప్తారండి, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని కల్పించి కాదని అవతల వాళ్ళు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ సీఈఓ గారు కూడా సారీ సీఈఓ గారు కూడా ఆ విధంగానే ఇది ఒక వార్నింగ్ కింద మీరు అనుకోవద్దు, ఇది ఒక ఫ్రెండ్లీ క్లారిఫికేషన్ కిందే కన్సిడర్ చేయండి అన్నట్టుగా ఒకటికి రెండు సార్లు చెప్పారన్నమాట. ఇది మన కమ్యూనిటీలో, అంటే మన ఆన్పాసివ్ కమ్యూనిటీలో, అలాగే కొన్ని రకాల సోషల్ మీడియాలో అనేక విషయాల గురించి చర్చలు జరుగుతున్నాయి, చాలా విషయాలు అనేవి పబ్లిక్లోకి వెళ్తున్నాయి. కానీ మీ ఎగ్జైట్మెంటు, మీ ఉత్సాహాన్ని ప్రోత్సహించడం అనేది మంచిదే. అలానే మన ప్రయాణంలో ఏ రకమైన మార్పులు ఉన్నాయనేది మీరు చూసి వాటి గురించి ముందుకు వెళ్తే బాగుంటుంది. అలానే అదే సమయంలో మీరు మీ మన భవిష్యత్తు గురించి, నా మన కంపెనీ గురించి ఏం జరుగుద్దో ఫ్యూచర్లో అనేది ముందే చెప్పడము, లేదా ట్రాఫిక్ గురించి చెప్పడము, లేదా కమిషన్ల గురించి చెప్పడం మాత్రం దయచేసి మాట్లాడవద్దు అన్నట్టుగా మనకి చెప్పారన్నమాట. అంటే కొంతమంది మన కమ్యూనిటీని ఉత్సాహపరచడానికి, అంటే మన కంపెనీని కొద్దిగా హైప్ చేయడానికో, లేకపోతే మన వాళ్ళందరినీ కొద్దిగా ఎంటర్టైన్మెంట్ చేయడానికో, ఉత్సాహపరచడానికో లేనిపోని కొన్ని విషయాలను, అంటే వాస్తవాలకి దానికి సంబంధం లేని విషయాలు గ్రూపుల్లో కానీ ఫేస్బుక్లో, యూట్యూబ్లో కూడా కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా మన యాస్ గారు ఫ్రెండ్లీగా క్లారిఫై చేస్తున్నాను, దీన్ని వార్నింగ్ కింద అనుకోవద్దు, కానీ దీన్ని ఖచ్చితంగా మీరు పాటించాలన్నట్టుగా చెప్పారన్నమాట. ఏం చెప్పారు?
అంటే భవిష్యత్తులో ఏం జరుగుద్ది అనేది వీళ్ళు ముందే చెప్పడము, లేదా భవిష్యత్తులో వచ్చే ట్రాఫిక్ గురించి ముందే చెప్పడము, లేదా కమిషన్లు పలానా ఎంత వస్తాయి ఎంత వస్తాయని చెప్పడం మాత్రం దయచేసి మాట్లాడవద్దు. ఎందుకంటే ప్రజెంటు జరుగుతున్న వాస్తవాలపై మాత్రమే మీరు దృష్టి పెట్టండి. మీ ఉత్సాహం తెలిసింది, కానీ మీరు నిజమైన దారిలో ఉన్నారని మీరు గుర్తుంచుకోండి. అంటే మీరు ఉత్సాహంగా ఉండడం మంచిదే, కానీ మీరు నిజమైన దారిలో ఉండడం అనేది ముఖ్యం అన్నట్టుగా సీఈఓ గారు వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ ఇచ్చారన్నమాట. మార్పు ఇప్పటికే ప్రారంభమైంది. మీరు వేరే భవిష్యత్తు కోసం ఈరోజు దానిని రూపొందించడం కోసం మనం ప్రారంభిస్తున్నాము. అంటే మన భవిష్యత్తు అనేది ఆల్రెడీ ప్రారంభమైంది, మార్పు ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది, దాన్ని రూపొందించడం కోసం మనం ప్రారంభిస్తున్నాం అన్నట్టుగా యాష్ గారు అయితే చెప్పారన్నమాట. మీరు పరిమాణం చెందడానికి ముందు ఒక సరైన సంఘటన లేదా పరిస్థితి కోసం వేచి ఉండకండి. అంటే మీరు ఎప్పుడైనా ముందుకు వెళ్ళడానికి ఏదో జరుగుద్దని చెప్పి టైం వేస్ట్ చేసుకోకుండా మీరు ఎదుగుదల కోసం ఇప్పుడే ప్రారంభించండి. అంటే ఏదైనా చేయాలనుకుంటే ఇప్పుడే ప్రశాంతంగా చేసుకోండి, అలాగని చెప్పి ఆగద్దు. అంటే ఆగి ఆలోచించకుండా మీరు ఏదైనా చేంజ్ జరగాలనుకుంటే చేసుకోండి అన్నట్టుగా చెప్పారన్నమాట. మనం గతం నుంచి విలువైన పాఠాలు నేర్చుకున్నాం. అలాగే మనం ముందుకు సాగుతున్నప్పుడు ఆ పాఠాలను ఖచ్చితంగా గుర్తుంచుకోవడం మన బాధ్యత. అంటే గతంలో చాలా ఇబ్బందులు అనేవి కంపెనీకి వచ్చినాయి కాబట్టి అవన్నీ మనకు ఒక పాఠాలు లాంటివి. కాబట్టి ఆ పాఠాలను మనం గుర్తుంచుకొనే మనం ముందుకు వెళ్ళడం అనేది మన బాధ్యత అన్నట్టుగా చెప్పారు. అసలు మేము ఓ న్యూస్ థర్టీన్లో మీకు ఎందుకు ఇది అన్నీ చెప్పడం జరిగింది అంటే, ఒక కంపెనీగా నిజాలు చెప్పడము, సమగ్రతను పాటించడము, అలాగే ట్రాన్స్పరెంటీగా అంటే క్లారిటీగా మీకు అన్ని ట్రాన్స్పరెంట్గా వాస్తవాలు చెప్పడం మన భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి గతంలో కొన్ని తప్పులు అయితే ఖచ్చితంగా మా వల్ల జరిగాయి, కాబట్టి మేము వాటిని ఒప్పుకుంటున్నాము. ఈసారి అలా జరగకుండా చూసుకుంటాము అన్నట్టుగా చెప్పారన్నమాట. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరిని ఒక సరైన గమ్యస్థానం వైపు నడిపించడానికి మేము మా లక్ష్యాన్ని ఎంచుకున్నాము. కాబట్టి కొన్ని తప్పుడు సమాచారాలు వస్తున్నాయి. అలాగే డబ్బు సంపాదించడం, సొంత సమాచారాలు ఎవరైతే చెప్తున్నారో, అంటే డబ్బులు ఎంత వస్తాయి ఎంత వస్తాయని చెప్పడం కానివ్వండి, సొంతంగా మాకు అంత ఇన్ఫర్మేషన్ ఇంటర్నల్గా అన్నీ మాకు తెలుస్తున్నాయి అని చెప్పి ఎవరైనా మీకు చెప్పినట్టయితే వాటిని మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంకా క్లారిటీగా మీకు చెప్పాలనుకుంటే ఎవరికి కూడా స్పెషల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం లేదు, ఆఖరికి మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా అని చెప్పి క్లారిటీగా అయితే మన సీఈఓ గారు పాపప్లో చెప్పారు. ఒకసారి ఈ మన అప్డేట్ గురువుల్ని చెక్ చేసుకోమనండి. ఎందుకంటే వీళ్ళు మాకు అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ తోపు లీడర్ చెప్పాడు, ఈ తోపు లీడర్ చెప్పాడు, రాత్రికల్లా గల్లా పెట్టెలు నిండిపోతాయి, రేపు పొద్దున కల్లా ఏదో జరిగిపోద్ది అని చెప్పి బీభత్సమైన హడావిడి జరగడం, మీరు వచ్చి నన్ను అడగడం జరుగుతుంది కదా. నేను ఏదైతే వాస్తవాలు ఉంటాయో అది నేను చెప్తాను, ఇప్పుడు వాస్తవాలే నేను చెప్తానని సీఈఓ గారు చెప్తున్నారు అనమాట. అంటే ఆ స్టేజ్కి సీఈఓ గారు కూడా వచ్చేసేలాగా చేశారు మన వాళ్ళు. ఎందుకంటే గతంలో లాగా ఏదో ఒకటి చెప్పి వదిలేస్తే మన వాళ్ళు దానికి నాలుగు రకాల ఆ టైటిల్స్ ఎండకాట్స్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు సీఈఓ గారు ఏం చేస్తున్నారంటే ఎవరి దగ్గర సొంత సమాచారాలు ఉంటే వాళ్ళకి వాళ్ళు చెప్పుకుంటే మంచిదే, కానీ అది పబ్లిక్లో చెప్పొద్దు అని చెప్పారన్నమాట. దాంతోపాటు ఎవరికి కూడా స్పెషల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబడదు, ఆఖరికి మా ఫ్రెండ్స్ అయినా సరే ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే అని చెప్పి క్లారిటీగా మన సీఈఓ గారే చెప్పారు. కాబట్టి ఎవరైనా పబ్లిక్గా మాకు స్పెషల్ ఇన్ఫర్మేషన్ ఉందని చెప్తే ఆ మాటలు నిజం కాదు అన్నట్టుగా కూడా మనకి పాపప్లు ఇచ్చారు. ఒకసారి ఆ మహానుభావులు ఎవరైతే ఉన్నారో ముందు అది చదువుకోమనండి, చదువుకోండి ఫస్ట్ అంటారు కదా, అందుకే చదువుకోమనండి. ఎవరో గ్రూపులో పెట్టినవి కాదు, ముందు మీరు చదువుకోండి సీఈఓ గారు చెప్పినవి. రాబోయే ఓ న్యూస్లో మీకు అప్డేట్స్, అలాగే మన నెక్స్ట్ గ్లోబల్ లైవ్ అప్డేట్స్లో మీకు ఏ రకమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అలాగే ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. అంటే మనకి నెక్స్ట్ వచ్చే ఓ న్యూస్ ఉన్నాయి కదా, ఓ న్యూస్ థర్టీన్ వచ్చింది, నెక్స్ట్ ఓ న్యూస్ ఫో ఫోర్టీన్ అయితే వచ్చే అవకాశాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఓ న్యూస్ ఫోర్టీన్లో మనకి అసలు జరుగుతున్న అప్డేట్స్ ఏంటి, అలాగే మన నెక్స్ట్ గ్లోబల్ లైవ్ అప్డేట్స్లో అంటే నెక్స్ట్ గ్లోబల్ లైవ్ అప్డేట్స్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఖచ్చితంగా మన కొత్త చాప్టర్ గురించి. దాంతోపాటు ఒక క్లారిటీ అనేది ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది ఏంటి కథ అనేది ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది అన్నట్టుగా మన సీఈఓ గారు చెప్పారన్నమాట. దయచేసి గుర్తుంచుకోండి, ఊహాగానాలకు కంపెనీ ఎప్పుడు కూడా వాటికి రికమెండ్ చేయదు అన్నట్టుగా చెప్పారు. అంటే ఎవరైనా ఊహించి చెప్పిన విషయాలు ఏవైతే ఉంటాయో వాటి కంపెనీ ఎప్పుడు రికమెండ్ చేయదు అన్నట్టుగా చెప్పారన్నమాట. మా లక్ష్యం మారదు, అంటే మేము ఏమనుకుంటున్నాం ఆ లక్ష్యం అనేది ఆ ఊహాగానాల వల్ల మారదు. కలిసి ఒక ప్రకాశవంతమైన ఒక అధ్యాయాన్ని మనం అధ్యాయం కోసం మనం అయితే సిద్ధమవుతున్నాము. మీ నమ్మకానికి, మీ ఉత్సాహానికి, అలాగే మీ నిరంతర నిబద్ధతకు ధన్యవాదాలు. కలిసి మనం ముందుకు సాగడమే కాదు, నిజంగా అందమైన దాన్ని నిర్మిస్తున్నాం అన్నట్టుగా కూడా ఆయన చెప్పారన్నమాట. ఓకేనండి, క్లారిటీగా క్లియర్గా మీకు ఒక రెండు ముక్కల్లో ఈజీగా చెప్పాలనుకుంటే ఫస్ట్ నుంచి మన సీఈఓ గారు అనేది గతంలో మనం చాలా తప్పులు చేశాము, దాన్ని మేము ఒప్పుకుంటున్నాము, దానివల్ల మేము ఎన్నో పాఠాలు నేర్చుకుంటాం. అంటే మనం అందరం అనుకుంటాం కదా, ఏదైనా మనం చేసినప్పుడు ఒక ఇబ్బందికరమైన వాతావరణం వచ్చిందనుకోండి, అది మనకు ఒక అనుభవం కింద ఉంటుందన్నమాట. గతంలో ఎన్నో అనుభవాలు తీసుకున్నాం మన కంపెనీ ద్వారా. కాబట్టి ఇప్పుడు ఆ పాఠాలని మనం నేర్చుకుంటూ వాటిని మనం జాగ్రత్తగా ఆ బాధ్యత కింద తీసుకొని ఈసారి అలాంటి తప్పులు ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా అయితే మనం ముందుకు వెళ్ళడానికైతే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రయాణంలో మన కమ్యూనిటీలోనే కొంతమంది అయితే ఏం చేస్తున్నారంటే, మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, మాకు ఇంత ట్రాఫిక్ అనేది మనకు రాబోతుంది, ఇంత కమిషన్లు అనేవి రాబోతున్నాయి, అది ఇది అని చెప్పి వీళ్ళకున్న సొంత ఇన్ఫర్మేషన్ని, సొంత ఇన్ఫర్మేషన్ అంటారండి. ఎందుకంటే ఇది పబ్లిక్లో పలానా ఏ లీడర్ కూడా చెప్పని ఇన్ఫర్మేషన్ వీళ్ళు సొంతంగా ఎక్కడి నుంచో తీసుకొని మనకి సర్క్యులేట్ చేయడం ద్వారా మనం కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నాం అన్నమాట. ఆ ఎఫెక్ట్ ఎవరికి పడుద్ది అంటే కంపెనీకి పడుద్ది, అంతే కదండి. ఇప్పుడు ఈజీగా చెప్పుకోవాలంటే మన భాషలో గతంలో మనకి కూలీ సినిమా వచ్చింది కదా, మన రజనీకాంత్ గారు కూలీ సినిమా వచ్చినప్పుడు కూలీ సినిమాకి, అంతకుముందు జరిగిన విక్రమ్ సినిమాకి, లియో సినిమాకి అన్నిటి కూడా లింక్ ఉంటుంది లింక్ ఉంటుంది అని చెప్పి వీళ్ళు సొంతంగా సోషల్ మీడియాలో హడావిడి చేశారు. సినిమాకి వెళ్ళిన తర్వాత వాటికి వీటికి అటనే లింకు లేదన్నమాట. దానివల్ల ఒక ఎక్స్పెక్టేషన్స్ పెంచుకొని మనం ఆ సినిమాకి వెళ్ళినప్పుడు మన ఎక్స్పెక్టేషన్స్కి ఆ సినిమా రీచ్ అవ్వనప్పుడు ఖచ్చితంగా సినిమా స్టోరీ అంతా బాగున్నా సరే మనం దాన్ని ఫ్లాప్ అని అంటాం. ఈ విధంగానే మన కంపెనీలో కూడా ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెంచుకోవచ్చు. ఎంతవరకు కంపెనీ మనకు మంచి చేస్తుంది, మనకు ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ఈ ఈ టైంలో మన పని మనం చేసుకుంటూ మనం అఫీషియల్ అప్డేట్స్ మాత్రం ఫాలో అవుతూ ముందుకు వెళ్దాం అనేది నార్మల్ పీపుల్స్ యొక్క అంచనాలు. కానీ మన వాళ్ళు ఈ హైప్ క్రియేట్ చేసే వాళ్ళ వల్ల ఏం జరుగుతుందంటే రాత్రికల్లా గల్లాపెట్టెలు నిండిపోతాయి, కోట్లు వస్తాయి, లక్షల లక్షలనే మాటలు ఎవరు చెప్పట్లేదండి. ఇప్పుడు అది ప్రతి ఒక్కరు కోట్లే, ఒక లక్షలు అన్నారంటే లక్షల్లో డాలర్లు అని చెప్తున్నారు అనమాట. ఈ రకమైన మైండ్ సెట్లు తీసుకొచ్చి ప్రశాంతంగా పనిచేసిన వాడిని పని చేయకుండా చేయడము, తప్పుడు ఇన్ఫర్మేషన్ను స్పెక్యులేట్ చేస్తున్నారు. ఇక్కడ సీఈఓ గారు క్లారిటీగా చెప్పారు, మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కే మేము చెప్పం అంటే మా ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కే చెప్పం అంటే ఇంకెవరికి కూడా చెప్పమనే కదా అర్థం. ఎవరికి తెలియని ఇన్ఫర్మేషన్ మాకే తెలుసు అని వీళ్ళు సర్క్యులేట్ చేసే హడావిడి వాళ్ళే చాలామంది ఫౌండర్స్ అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఇబ్బందిగా ఉన్నారు. ఆ ఎఫర్ట్ అనేది కంపెనీకి పడుతుందన్నమాట. దయచేసి ఎప్పటికైనా మీ సొంత ఒపీనియన్లు సొంత అప్డేట్లు దయచేసి చెప్పొద్దండి. మీకు తెలిసింది చెప్పాలనుకుంటే కేవలం మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళకి చెప్పండి. ట్రూత్ నిజాలు చెప్పాలనుకుంటే మాత్రమే పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెప్పండి. ఇదే సీఈఓ గారు కూడా మనకి క్లారిటీగా చెప్పారన్నమాట. అలాగే మనకి నెక్స్ట్ అప్డేట్ అంటే నెక్స్ట్ ఓఈఎస్లో మనకి మనకి గ్లోబల్ అప్డేట్ గురించి అయితే క్లారిటీ, అంటే అది మీటింగ్ ఎప్పుడు పెడతారనేది క్లారిటీ ఇస్తారు. దాంట్లోనే కొన్ని అప్డేట్స్ ఉంటాయి. అలాగే అసలు ఏం జరుగుద్ది ఏంటనే దాని గురించి కూడా మనకి విషయాలు చెప్తానన్నట్టుగా ఆయన మనకి చెప్పారన్నమాట. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను వన్ ఆపర్చునిటీ వైరల్ పైన ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే కాన్సెప్ట్ గురించి చెప్తున్నాను కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద నేను మీకు ఫస్ట్ కామెంట్లో డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ ఇచ్చాను, చూడండి. వాట్సాప్ గ్రూప్లో.